Hi friends, welcome to my channel sweetakka. అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఇప్పుడే ఇందాక నేను లేచిన లేచే వరకు మా డాడీ కలర్ పెట్టుకుంటుండు. ఎవ్వరు లేరే. మా అమ్మ ఏమో ఇంట్లో ఇల్లు తుడుస్తున్నట్టుంది, మా డాడీ ఏమో కలర్ పెట్టుకుంటుండు. ఇప్పుడు ఇలా మీద రివెంజ్ ప్రాంక్ తీస్తా. మొన్న నేను పండుకున్నందుకు నాకు బల్లేసి మస్తు ఘోరం భయపడిచ్చారు. రెండు రోజులు నాకు ఆ భయం పోలే, అట్లా వేసిర్రు. ఇప్పుడు వాళ్ళ మీద మా డాడీ కలర్ పెట్టుకుంటుండు కదా, మొత్తం నీళ్ళు పోస్తా, మొత్తం కలర్ అంతా ఇట్లా కారాలి, ఆగమాగం చేస్తా ఇల్లు అంతా. ఇప్పుడు ఏం చేస్తారు
తెస్తా నీళ్ళు పెట్టినావానే?
పెట్టినా కాలిన
డాడీ? ఏం చేసినావు?
ఏం లేదు, కలర్ వేసుకుంటున్నా.
షీ దువ్వెన మొత్తం ఖరాబ్,
ఎండబెట్టుడేమో కానీ దుకాణాలన్నీ ఖరాబ్ చేసి.
దువ్వెనలు గిన్నెలు
మరి ఎండ పెట్టుకోవద్దా?
ఓరు పెట్టుకోమన్నారు నిన్ను, నిన్ను ఓరు పెట్టుకోమన్నారు.
అంటే తెల్లగా ఇంటికి
ఏడికి పోతున్నావు అని బాగా ఇప్పుడు కలర్ వేస్తున్నావు.
అంటే ఏది పోతేనే కలర్ అయినా లేకపోతే ఏదా?
వేయాలి వేయాలి.
ఇంటికి తెల్లగా ఇప్పుడే వేస్తుంది, ఇప్పుడే వేస్తుంది.
ఇప్పుడే వేసినావా? ఇప్పుడే వేసినావా? ఇంకా పచ్చి పచ్చిగానే ఉందిగా.
ఇప్పుడు అక్కడ కూర్చొని పెడితేనే ఉండే పచ్చి పచ్చిగా ఉన్నాయంటే ఏమన్నంటే.
ఇప్పుడు వెనకాల మంచిగా అంటింది అన్నది.
అంటేంది డాడీ?
ఏంది నాన్న
నేను పెట్టాలా?
అంత అయిపోయాక నేను పెట్టాలనా? అప్పుడు రమ్మంటే రాలేదు కానీ
నేను పెడతా డాడీ, మంచిగా పెడతా.
అయిపోయింది అయిపోయింది.
నువ్వు ఎప్పుడు ఇంతే పెడతా అన్నా పెట్టించుకో.
నేను నేను ఫస్ట్ పెట్టమన్నప్పుడే సప్లై చేయలే.
sweety నీళ్ళు పెట్టు నాకు జర వేడి నీళ్ళకు.
ఇక నీ వేణీలో కవర్ చేసిన
బకెట్ పడతానో కదా పెట్టు.
మీరు తొందరగా చేస్తే నేను చేయాలి, మళ్ళీ నాకు కూడా వేణీళ్ళు కావాలి.
ఏంది కలర్ అంతా షీ.
ఈ కలర్ పెట్టుకోవాలి, కలర్
ఇగో నీ ఏలి నీ ఏలి ఆగు, ఏ ఆగు నీ
ఆగు ఇగు అంటే ఇట్లా ఇది కూతరా నువ్వేనా?
ఏ మమ్మీ నీకు సరిపోతా ఏంది నీళ్ళు చూడు.
ఏ సగమన్న పట్టినవా లేదే? ఆ చిన్న బకెట్లో పోయి దానిలో నిండా పట్టిపోయి ఇంత పెద్ద బకెట్ పెట్టింది. ఇంకొన్ని పట్టు,
ఇగో
నిగ నిగలాడే నల్లని జుట్టు
ఇంకా కొన్ని పట్టుపో, ఇంకా కొన్ని పట్టుపోవే.
ఏ చాలా అనుకుంటా మమ్మీ, చాలా అనుకుంటా.
కొన్ని పట్టరాదు అయితే బకెట్ పట్టి పెట్టేదానికి. ఏది
చీ కర్ర ఒకే వెళ్తుంది.
ఇప్పుడే కలర్ వేసుకున్నా, ఇది ఏంది నీది? అరే అరే ఏది ఇది? ఇది ఏది పిచ్చి పని ఏంది?
లేపుతావా? బల్లేసి లేపుతావా? ఇంకోసారి బల్లి వేసావా? బల్లి
మళ్ళీ కాదే, నేను ఇప్పుడే కలర్ పెట్టుకున్నా, నీకు ఏమనిపించింది అసలు?
ఏ నా మీద పడుతుంది. నువ్వు కలర్ ఇసిరే. ఇప్పుడే నేను మంచి నీట్ వచ్చింది.
అది కాదు కదా,
ఇగో అజుడు ప్రాంక్.
నేను ఏ ప్రాంక్? ఇప్పుడే నేను కలర్ వేసుకున్నా, కూర్చొని మంచి నిమ్మలంగా.
నువ్వు నిమ్మలంగా వేసుకొని కూర్చున్నావు, నేను నిమ్మలంగా వండుకున్నా. బల్లి వేసి నిమ్మలంగా లేపలేరా? అట్లనే నేను కూడా నిమ్మలంగా వాటర్ పోసిన.
నీకు చెప్తావు. షర్ట్ ఖరాబు, ప్యాంట్ ఖరాబు, లుంగి.
పాండే లుంగి.
అరే
నేను దేనికి పడుతున్నానా అనుకున్నాను.
చేస్తా నేను కడుక్కున్నా, నేను పట్టుకున్నా అంటే ఇక ఇది ఏంది ఇదంతా?
కలర్ చూసుకో. షీ ఇదంతా కడుగుడు ఇప్పుడు మళ్ళా నీ వల్ల.
కాదు, మీరు ఏం చేస్తారో ఏమో అసలు నాకేం అర్థమవుతలేదు.
ఆగో
నేను ఇదంతా కడిగి పెట్టుకున్నా, ఇద్దరు కలిసి అద అది ఇది కడిగి పెట్టిర్రు.
నేను కాదు, మొత్తం స్పీడ్ కాదు చూడు.
ఎందుకు అడుగుతా సిటీ?
ఎట్లా చేసిర్రు చూడుర్రు ఇక. ఛీ.
సిటీకి ఏం పర్లేదా?
ఏ స్వీటీ అడుగు అదంతా.
ఎంజాయ్. కడుక్కో, ఏమైనా వేసుకో, ఎంజాయ్. లేపుతావా? ప్రశాంతంగా వండుకున్నందుకు ప్రశాంతంగా బల్లేసి లేపిరుగా. లుంగితోనే తుడుచుకుంటుండు.
మరి ఏం చేయాలి ఇప్పుడు? చల్లగా
చల్లగా ఉన్నాయా నీళ్ళు? చల్లగా ఉన్నాయా?
మరి
బాగా చల్లగా ఉన్నాయా?
మస్తు
ఏ వద్దు ఇక పోయకొద్దు.
అద్దంటే ఇది అది నేను ఇప్పుడు తుడుచుకుందాం కూర్చున్నాను. గిరి పని అన్న ఏదో ఒకసారి సరే ఓ పుత్తాను.
అడిచు అడిచు అన్న ఎలా పడతారు షాట్లు ఎలా పడుతున్నాను నేను.
మరి నేను ఇది అంతా తుడుచుకుందా అని నేను అనుకుంటే నీకు నేను ఇది తుడుచుకున్నాడు, మళ్ళీ నీళ్ళు పోయమన్నారా?
నా మీద ఆ రోజు బల్లేసి మరి లేపిరిగా ప్రాంక్ అని.
అయితే
ఇప్పుడు నేను కూడా రివెంజ్ ప్రాంక్.
నువ్వే చెప్పినాక ఇదే చేయాలి, కళ్ళ పెట్టుకున్నప్పుడు చేయాలి.
అవును మరి ఎట్లుంది ప్రాంక్?
బాగా చాలా
కడుక్కో, ఏమైనా చేసుకోరు.
కడుగు
నేను పోతున్నా, బాయ్ బాయ్ బాయ్. నాకు ఎక్కడ సంబంధం లేదు అమ్మాయి, నేను పోయి మంచిగా. లేకపోతే ఏం చేస్తాను?
మొత్తం మన నీ మీద నీళ్ళు పోవచ్చు ఇప్పుడు. వనకొస్తుంది.
అనుకో, ఇప్పుడు నువ్వు పోసావు అనుకో,
ఏంటంటే పోనీ నీకు అంతా మళ్ళా ఎందుకని
పోసినావు అనుకో చూడు చెప్తా.
మన మన సప్లై ఉండేది ఉండక పోసాం అనుకో చూడు. నేను పోసాను ఏం చేస్తావు?
ఎనీ నేను నీళ్ళకి మంచిగా ఫ్రెష్ స్నానం చేసిన, నేను నీళ్ళకి బాష్మకం నేను కడగాలంతా. కలర్ ఇక నువ్వు కలర్ ఈడ కాకుండా మొత్తం పెట్టుకోవాలా? పక్క ప్లీజ్ ప్లీజ్. అబ్బా నీ డాడీ చేర మీద అంతా ఉంటది.
ఇది వీడియో తీస్తుంది, దీనికి పోయారు అసలు.
పోయి డాడీ, మమ్మీ పోయి డాడీ, మమ్మీ పోయి
ఇద్దరు అనుకోని వచ్చినారు ఇద్దరు ఇట్లా మరి చెప్పచ్చు కదా.
మమ్మీ. నువ్వు నాకు చెప్పి రావు, వీడియో తీసుకున్నా.
నేనేం అనుకోలేదు, నాకు తెలియదు అది తీసేది. ఇక పోయి ఇట్లా పట్టుకో ఇట్లా పట్టుకో అంటే నేను పట్టుకోలేను అంట. అది నీళ్ళు పోతుందని నేను కూడా అనుకోలేదు.
పండు తడుస్తుంది. ఏం పోసుడే మాది?
మన శాత కాదు. ఏం పోసురా?
ఇలా పట్టుకో.
అయ్యో బకెట్ వస్తుంది.
ఏం చేస్తుండే? కడుక్కోయ్యా.
ఏంది కడిగేది ఇదంతా? చేసిన కడి చేసి మళ్ళీ కడుక్కోట.
పాపం మా డాడీ కడుక్కుంటుండు లాస్ట్కి వచ్చినాక. Bye daddy.
నేను ఏదో నీ బిడ్డ నీళ్ళు పెడతాను నీళ్ళు పెడతానా అంటాను, అదే అన్న ఇదన్నా నేను అనుకున్నా.
బిడ్డ ఎంత మంచిది అయింది అనుకున్నావు.
తీసుకొచ్చి నీళ్ళు మరి ఇస్తాను.